హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను.
హాయ్ అండి. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ పాపకి ఈ పట్టు లంగా క్లాత్తో లెహంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇప్పుడు కటింగ్ వీడియో చూపిస్తానండి, తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారండి, బాడీ మెజర్మెంట్స్ ప్రకారం పెట్టుకుందాము. టూ మీటర్స్ లెహంగాకి వన్ మీటరు బ్లౌజ్ కుట్టమన్నారు. కట్ వర్క్ పెడదామండి బ్లౌజ్కి లెహంగా కూడాను. ఆ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను, కాకపోతే ఈ వీడియోలో కటింగ్ మాత్రం చూపిస్తాను, మరొక వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి టూ మీటర్స్ క్లాత్. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. దీన్ని మళ్ళీ నాలుగు మడతలు వేసుకుంటున్నాను. ఈ నాలుగు మడతలు మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మన కటింగ్ తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాము. మొత్తం పొడవు ఇరవై రెండు అండి. దీనిలో ఇరవై ఒకటి లెహంగా పెట్టుకుందాము, ఎందుకంటే కింద కట్ వర్క్ ఇస్తాం కాబట్టి ఒక వన్ ఇంచు కట్ వర్క్ కింద హాఫ్ ఇంచ్ వెళ్తుంది. ఒకటిన్నర ఇంచు పైన లెహంగాకి పట్టీ పెట్టుకుందాము. ఎదిగే పిల్లలు కదండి, ఫిల్ట్ వేయమన్నారు. పట్టు లంగా కాబట్టి లోపలికి వెళ్ళేట్టు కనపడకుండా వేసేయచ్చు మనము, అందుకని ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఈ ఫోర్ ఇంచెస్ ఏంటంటే లోపలికి ఫిల్ట్ వేసేసుకుంటే ఎప్పుడన్నా పిల్లలు కొంచెం పొడవైనప్పుడు విప్ప తీసుకోవడానికి పనికి వస్తుంది. ఇది కూడా ఎలా వేయాలో చూపిస్తాను. కొన్ని క్లాతులకి ఇట్లా వేయడానికి కుదరదండి, కొన్ని క్లాతులకు మాత్రమే వేయడానికి కుదురుద్ది. అందుకని దీనికి అవకాశం ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది ఇక్కడ ఈ బార్డర్ కింద పోయేట్లు వేసుకోవాలండి. ఇది ఉంది కదా బార్డరు, ఈ బార్డర్ కిందకి ఫిల్ట్ వెళ్ళిపోయేట్టు ఫోర్ ఇంచెస్ ఇక్కడ, మిగిలిందంతా కూడా మనకి లెహంగా కిందకి వస్తుంది. దీనికి ఒక డాట్ పెట్టుకుందాము గుర్తు కోసం మనం. ఫోర్ ఇంచెస్, ఇది ఫోర్ ఇంచెస్ అండి. దీన్ని సెంటర్ డాట్ పెట్టుకుందాము. నాలుగు మడతల దగ్గర కూడా ఒక డాట్ పెట్టుకుందాము. ఇది అయిపోయిందండి. దీని నడుము వచ్చేసి నడుము లూజు పదిహేను అండి. ఇప్పుడు మనము పదిహేను మీద ఫోల్డ్ చేసుకున్నాము. ఇదిగోండి, ఖర్చుల వరకు పదహారు పెట్టుకున్నాము. ఇక్కడ మడత వేసి కుట్టుకుంటాం కాబట్టి దానికోసం ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. పదహారు పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మనకి అంగుళన్నర పెడదామనుకున్నాం కాబట్టి డబుల్ ఫోల్డ్ మీద మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకొని మూడు అంగుళాలు తీసుకుంటే మనకి నడుము పట్టి వచ్చేస్తుంది. అలాగే కట్ చేస్తున్నాను. ఇదిగోండి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుల కోసం కూడా కావాలి కాబట్టి టూ అండ్ హాఫ్ తీసుకుంటే మనకి కుట్టేసరికి వన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకొని దీనికి కూడా డాట్స్ పెట్టుకోవాలండి. ఇలా సెంటర్ డాట్ మనము లెహంగా పెట్టే కుర్చీ దీనికి సరిపోయేట్టుగా పెట్టుకోవాలి. మళ్ళీ నాలుగు మడతల మీద డాట్ పెట్టుకోవాలి. ఇలా ఇది లెహంగాను, లెహంగా మీద పైన బెల్ట్ అన్నమాట. ఇది లైనింగ్ కూడా కట్ చేద్దామండి. పొడవు ఇరవై రెండు కాబట్టి ఇరవై రెండు తీసుకుంటే కింద పట్టి మడతకు వస్తుంది కాబట్టి రెండు ఇంచెస్ పోతుంది. అసలు పొడవు ఇరవై కింద వస్తుంది మనకి, అందుకని చెప్పి తీసుకున్నాను. దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకుంటే లైనింగ్ కటింగ్ వచ్చేస్తుంది. దీన్ని కట్ చేసుకుందాము రెండు వైపులా సమానంగా చూసుకొని. ఇలా లైనింగ్ కూడా నాలుగు మడతల మీద డాట్స్ పెట్టుకుంటే మనకి లైనింగ్కి లెహంగాకి సేమ్ సైజ్ వచ్చి పెట్టుకోవడా స్టెప్స్ పెట్టుకోవడానికి కుదిరిద్ది. దీన్ని మళ్ళీ ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా డాట్స్ పెట్టుకుందాము. పెట్టుకుంటే లెహంగాకి కుచ్చులు పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లైనింగ్ కూడా ఈ క్లాత్కి నాలుగు మడతల మీద పెట్టుకొని ఈ క్లాత్ ఎంత ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. బాడీ లూజ్ వచ్చి పదిహేను అండి. బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తాను. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుందాము. ఖర్చులకు ఒక టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాము. పొడవు వచ్చేసరికి బ్లౌజ్ పొడవు పదిహేను, కాకపోతే ఇది కట్ వర్క్ మోడల్ బ్లౌజ్ కాబట్టి విడిగా ఉంటుంది, చేసి చూపిస్తానండి. డబుల్ స్టెప్స్ వస్తాయి కట్ వర్క్ మీద కూడాను. ఆ డబుల్ స్టెప్స్ ఎట్లా పెట్టుకోవాలో మోడల్ బ్లౌజ్ అండి, కటింగ్ చేసి చూపిస్తాను. కుట్టేటప్పుడు బాగా అర్థమవుతుంది.
పొడవు వచ్చేసరికి పద్నాలుగు. ఈ పద్నాలుగుని పది పెట్టుకుందాము. పది పెట్టుకుంటే కింద డబుల్ లేయర్ వస్తుంది కాబట్టి అదొక నాలుగు ఇంచెస్ వస్తుంది. ఖర్చుతో కలిపి పదకొండు పెట్టుకుంటున్నాను. ఇది ముందు కట్ చేసేసుకుందాం. ఇంతవరకు ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుందాం. సిల్క్ క్లాత్ కదా, జారిపోతుందండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని కొద్ది ఇక్కడ క్రాస్ ఉంది తీసేద్దాము. షోల్డర్ వచ్చి నాలుగున్నర పెట్టుకుందాము. నెక్ వచ్చేసి రెండు పెట్టుకుందాము. ముందు నెక్ వచ్చేసి మూడున్నర పెట్టుకుందాం. వెనక నెక్ వచ్చి నాలుగు పెట్టుకుందాము. చంక డౌన్ వచ్చేసి నాలుగున్నర పెడదాము. బాడీ లూజ్ వచ్చేసి ఏడున్నర. ఇది చంక రౌండ్ వన్ ఇంచ్ పెట్టుకుందాము. ఇక్కడ నుంచి రౌండ్ గీసుకుందాం. ఈ నెక్కలు ఇవన్నీ ఏమి కట్ చేయకూడదండి. ఇవన్నీ కూడాను కుట్టేటప్పుడు కట్ చేసుకుందాం. ఇది కట్ వర్క్ పెట్టుకున్నాం కాబట్టి ముందు ఏది కూడా కట్ చేయకూడదు. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా గీసుకొని వదిలేసేస్తే తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇది front part, back part open చేసేస్తున్నాను. ఇది బాడీ లూజు, ఇది షోల్డరు. దీని ప్రకారం లైనింగ్ కట్ చేసుకుందామండి. కింద ఇక్కడ వరకు కట్ కట్ వర్క్ వస్తుంది. ఇంకొక లేయర్ ఇక్కడ ఈ అంచుతో కట్ వర్క్ వస్తుందండి ఇట్లాగూ. ఇది మోడల్ బ్లౌజ్ కుట్టిన తర్వాతే అర్థమవుతుంది. కుట్టిన తర్వాత కూడా మీకు నేను చూ చూపిస్తాను.
ఇది కింద పార్ట్ లేయరు కట్ వర్క్ వస్తుందని చెప్పాను కదండి, దానికోసం దీనికి డబుల్ ఉండేట్లు తీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్, దీనికి డబుల్ ఉండేట్లుగా తీసుకుందాము. దీనికి కింద కట్ వర్క్ వస్తుందండి. ఇది ఇదేమో ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కూడా కింద కట్ వర్క్ వచ్చి పైన బుట్ట పెట్టుకుందామండి. ఈ అంచున్నంత వరకు కట్ చేసేసుకుందాము. పైన ఇది బుట్ట పెట్టుకుందాము. ఈ అంచు రెండున్నర ఇంచెస్ పెట్టుకుందామండి. హ్యాండ్స్ బుట్ట వచ్చేసరికి ఐదు పెట్టుకుందాము. ఇక చేపోడు వచ్చేసి ఐదు పెడుతున్నాను. చంక దగ్గర కట్ డౌన్ వచ్చేసి రెండు పెడుతున్నాను. పుట్ట హ్యాండ్ కాబట్టి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సెంటర్ డాట్ పెట్టుకుందాము. దీని ప్రకారం లైనింగ్ కట్ చేసుకుందాం. పై పార్ట్ ప్రకారం లైనింగ్ కట్ చేసుకుందామండి.
Thanks for watching. Please subscribe and support our channel Manasa Manu Vlogs.